అందరికీ నమస్కారం, నేను మీ సుజాత. ఇంట్లోనే ఈజీగా పనసకాయ తెచ్చుకున్నప్పుడు ఏ విధంగా కట్ చేసుకోవాలో చూడండి. నేను చెప్పిన చిట్కాలతో మీరు పనసకాయ కట్ చేసుకుంటే జిగురు అనేది చేతులకి అసలు అంటుకోదు, మనం ఈజీగా కట్ చేసుకోవచ్చు. అయితే ముందుగా మనం ఒక చిన్న గిన్నెలో మనం వంటకు వాడే నూనె ఉంటుంది కదా, ఫ్రీడమ్ ఆయిల్ కానీ ఇలా ఇలాంటి ఆయిల్స్, వేరుశనగ నూనె కానీ ఒక చిన్న గిన్నెలో తీసుకుని మనం ముందు చేతులకి అప్లై చేసేసుకోవాలి. ఇలా అప్లై చేసుకున్న తర్వాత పనసకాయని కట్ చేసుకుంటే కనుక మనకి దానికి ఉండే జిగురు అనేది చేతులకి అంటుకోకుండా మనం ఈజీగా కట్ చేసుకోవచ్చు. నేను చూపించిన విధంగా మధ్యలోకి ఇలా రెండు ముక్కల కింద కట్ చేసుకుంటే మనం మిగతాది కట్ చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. అంటే ఒకరు కట్ చేస్తే కష్టం, ఇద్దరు అయితే ఇలా రెండు పక్కన పట్టుకుని లాగేస్తే మీకు ఈజీగా కట్ అయిపోతుంది. టేస్ట్ అయితే చాలా బాగుంది, తొనలు అయితే ఎక్కువగా ఉన్నాయి. ఇలా కలర్ఫుల్గా ఉంది చూసారా. మనకి తొన అనేది ఇలా బంగారు రంగు అంటే ఎల్లో కలర్లో ఉంటే కనుక టేస్ట్ అయితే చాలా స్వీట్గా ఉంటుంది. మేమైతే ఇది మార్కెట్లో తీసుకున్నాం, వన్ ఫిఫ్టీ రూపీస్ ఇది కాయ. ఈ సంవత్సరం ఎక్కువగా పండాయి కదా పనసకాయలు, అయితే మా కోనసీమలో బాగా ఎక్కువగా పండేసాయి, చౌకగా వస్తున్నాయి. నేను ఈ గింజలతో అయితే కర్రీ చేశాను, లింకు డిస్క్రిప్షన్లో ఇస్తాను. సరే, తొనలు ఈ విధంగా తీసుకుని పిక్కలు తీసుకుని ఇలా తినేయడమే. Thank you for watching. Please subscribe my channel.